డ్రగ్స్ కేసులో ఆరుగురు నిందితుల్ని అరెస్టు చేశారు పాత గుంటూరు పోలీసులు. వివరాలను వెల్లడించారు ఎస్పీ వకుల్ జిందాల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల కార్యకలాపాలను పూర్తిగా నిర్మూలించే లక్ష్యంతో పనిచేస్తున్నాం. పాత నేరస్తులపై నిఘా పెట్టి ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నాం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతున్నాం. పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పాత నేరస్తులపై నిఘా పెట్టి గంజాయి, మాదక ద్రవ్యాలను కొనుగోలు చేసి అమ్ముతున్న ముఠాని అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. సో గుంటూరు జిల్లా పోలీస్ ద్వారా ఈ డ్రగ్స్ మీద, గాంజాయి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇవి సరఫరా చేయకుండా అన్ని రకాల దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ భాగంగా 17 గ్రామ్స్ MDMA seize చేయడం జరిగింది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కాంప్లెక్స్ బూదంపాడు బైపాస్ దగ్గర ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి 17 గ్రామ్స్ MDMA డ్రగ్తో, సింథటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ 17 గ్రామ్స్ MDMA ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో 6 మెంబర్స్ అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో A1 Anil అనే అతను, అతని దగ్గర 9 గ్రామ్స్ MDMA seize చేయడం జరిగింది. అదేవిధంగా A4 Naveed అనే అతని దగ్గర 8 గ్రామ్స్ MDMA seize చేయడం జరిగింది. మొత్తం 17 గ్రామ్స్ MDMA. ఈ MDMA వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి 34,000 రూపీస్ ఇచ్చి 34,500 రూపీస్ పేటిఎం ద్వారా ఇచ్చేసి తీసుకొచ్చి ఇక్కడ రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్గా గురు అండ్ రితేష్ కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ MDMA అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. ఇది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు ఎండిఎంఏ ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో రకంగా వాళ్ళకి మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది. సో దీంట్లో ఆరుగురు ముద్దాయిలలో ఎవరైతే ఈ శ్రవణ్ అనే ఉన్నాడు, బెంజమిన్ శ్రవణ్ అనే అతను ఉన్నాడు A2, అతని మీద పెదటకాని పిఎస్లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అనే అతని మీద ఇంతకు ముందు 2 కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి ఎండిఎంఏ కేసే ఉంది. అదేవిధంగా గుంటూరు ఎస్సివి స్టేషన్లో కూడా, అంటే ఎక్సైజ్ స్టేషన్లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా ఎండిఎంఏ కేసు ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. సో ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద ఎండిఎంఏ సరఫరా చేస్తూనే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. సో వీళ్ళు ఆరుగురిని ఈరోజు అరెస్ట్.